ప్రియమైన తల్లిదండ్రులకు నమస్సులు. ఈరోజు జామీ సుబోధలో మెగా పేరెంట్స్ టీచర్స్ మీటింగ్ రాష్ట్ర వ్యాప్తంగా సంచలనం సృష్టించబోతుంది. ఈ నెల అంటే జూలై పదిన రాష్ట్ర వ్యాప్తంగా అన్ని పాఠశాలల్లో కూడా ఈ మెగా పేరెంట్స్ టీచర్స్ మీటింగు జరగబోతుంది. అయితే ఈ మెగా పేరెంట్స్ టీచర్స్ మీటింగ్ గురించి చెప్పబోయే ముందు తల్లికి వందనం అనే కార్యక్రమం ద్వారా ఎంతమంది పిల్లలు చదివితే అంతమందికి తల్లుల ఖాతాలో పదమూడు వేల రూపాయలు వేయడం జరిగింది. అంటే పదిహేను వేలు, అందులో రెండు వేలు స్కూల్ డెవలప్మెంట్ కోసం విడిచిపెట్టడం జరిగింది. పదమూడు వేల రూపాయలు ప్రతి తల్లి ఖాతాలో కూడా, పిల్లలు చదువుతున్న ప్రతి తల్లి ఖాతాలో కూడా వేయడం జరిగింది. మరి ఈ పదమూడు వేలతో విద్యార్థుల యొక్క చదువు ఎక్కడా ఆగదు. మరి ప్రభుత్వం వారు, మన రాష్ట్ర ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకంగా విద్యార్థుల కోసం అనేక రకమైనటువంటి పథకాలను కానీ కానుకలను కానీ ఇవ్వడం జరుగుతుంది. ప్రభుత్వ పాఠశాలలోని ఎందుకు చదవాలి అనేది ఇక్కడ ప్రస్తావించుకుంటే, ప్రభుత్వ పాఠశాలలో ఉన్నటువంటి స్వేచ్ఛా వాతావరణం ఇతర పాఠశాలలో ఉండదు. ప్రభుత్వ పాఠశాలలో ఉన్నటువంటి నాణ్య నాణ్యతతో కూడుకున్న విద్య ఇతర పాఠశాలలో ఉండవు. ప్రభుత్వ పాఠశాలలో ఉన్నటువంటి క్రమశిక్షణ ఇతర పాఠశాలలో ఉండవు. ప్రభుత్వ పాఠశాలలో ఉన్నటువంటి విలువలతో కూడుకున్న విద్య ఇతర పాఠశాలలో ఎట్టి పరిస్థితుల్లో ఉండవు. మరి ప్రభుత్వ పాఠశాలలో మధ్యాహ్న భోజన పథకం చాలా రుచికరమైనటువంటి, ముఖ్యంగా ఆరోగ్యకరమైనటువంటి మధ్యాహ్న భోజనం ఎండిఎంని ఏర్పాటు చేయడం జరిగింది. మరి తల్లిదండ్రులు ఉదయం లేచిన తర్వాత వారి వారి పనుల్లో నిమగ్నమైనప్పటికి కూడా విద్యార్థులకు ఏ విధమైన క్యారేజ్ పెట్టిన అవసరం లేదు. అదేవిధంగా ప్రారంభంలోనే వారికి శక్తివంతమైనటువంటి, బాగా శక్తినిచ్చినటువంటి రాగి జావను వారంలో మూడు రోజులు, మంచి బలాన్ని ఇచ్చినటువంటి హిమోగ్లోబిన్ పెంచినటు పెంచ పెంచినటువంటి చిక్కీ, వేరుశనగ చిక్కీని మూడు రోజులు, ప్రతిరోజు గుడ్డు, ఒక శనివారం తప్ప ప్రతిరోజు గుడ్డును, పౌష్టికాహారాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. పప్పు, ఆకుకూర, పులిహోర, పలావ్, కాయగూరలు, ఇలా అన్ని రకాలైనటువంటి సమ్మేళితమైన ఆహారాన్ని ప్రభుత్వ పాఠశాలలో చదివే విద్యార్థులకు ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా ఉచిత పాఠ్య పుస్తకాలు, ఉచిత నోట్స్ పుస్తకాలు, ఉచిత యూనిఫామ్ మూడు జతలండి. సుమారుగా ఒక్కొక్క జతని వెయ్యి రూపాయలు వేసుకున్న మూడు వేల రూపాయలు. మూడు జతల్ని చాలా నాణ్యతతో కూడు కూడుకున్నటువంటి ఆ యూనిఫామ్ని అందించడం జరుగుతుంది. అదేవిధంగా స్కూల్ బ్యాగ్, బెల్ట్, షూ ఇవన్నీ ప్రభుత్వ పాఠశాల చదివిన వాళ్ళకు మాత్రమే ఉంటుంది. తల్లికి వందనం అన్ని పాఠశాలలో ఉన్నప్పటికి కూడా ప్రభుత్వ పాఠశాలలో ఉన్నటువంటి ఈ సౌకర్యాలు ఇతర పాఠశాలలో లేవు. అతి ముఖ్యమైనది, ప్రభుత్వ పాఠశాలలో ప్రతి తరగతి గదికి కూడా నాలుగు ఫ్యాన్లు అండి. ఆర్ఓ వాటర్, పిల్లలు ఎక్కడ కూడా బయటికి వెళ్ళవసరం లేదు, వాటర్ తీసుకురావసరం లేదు. ఆర్ఓ వాటర్ను కూడా ఏర్పాటు చేయడం జరిగింది. విశాలమైన తరగతి గదులు, విశాలమైనటువంటి మైదానం, ప్రతి క్లాస్ రూమ్కి ప్యానల్, స్మార్ట్ టీవీ, వాటి ద్వారా కూడా ముఖ్యమైన లెసన్స్ ఈ ప్యానల్ బోర్డ్స్ని ఏర్పాటు చేయడం అంటే ఆధునీకరణమైనటువంటి విద్యను కూడా ప్రభుత్వ పాఠశాలలో బోధిస్తున్నారు. ఇలా చెప్పుకుంటే ఎన్నో ఎన్నెన్నో ఎన్నెన్నో ప్రభుత్వ పాఠశాలలో మన రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా మన రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి మానస పుత్రిక అయినటువంటి తల్లికి వందనం ప్రతి తల్లి ఖాతాలో ఎంతమంది పిల్లలు చేస్తే అంతమంది పిల్లలకు వేయడం జరిగింది. మరి ఇవన్నీ కూడా ఈ మెగా పేరెంట్స్ టీచర్స్ మీటింగ్లో ప్రస్తావించుకోవాలి. ఒక పండగ వాతావరణంలో ఎంత మంచి సంప్రదాయం అండి ఇది. పేరెంట్స్ టీచర్స్ మీటింగ్ అనేది కామన్గా ప్రతి నెల జరుగుతున్నప్పటికి కూడా ఈ పండగ వాతావరణంలో సంవత్సరానికి ఒకసారి జరగడం ఒక అద్భుతమని కూడా చెప్పచ్చు. ఈ సందర్భంగా తల్లిదండ్రులు పాఠశాలకు సందర్శించడం, వారి పిల్లల చేత గౌరవింపబడడం, పిల్లలు చదువుతున్న పాఠశాలలు ఏ రీతిగా అభివృద్ధి చెందుతున్నాయో చూడడం, ఏ ఏ సౌకర్యాలు అందిస్తున్నాయో పరిశీలించడం, పిల్లలకి అందిస్తున్న పౌష్టికాహారాన్ని తీసుకోవడం, పిల్లలకి అందిస్తున్నటువంటి ఇతర సౌకర్యాలను కూడా ఒక్కసారి పరిశీలన చేయడం, తరగతి గదులు ఎలా ఉన్నాయి, ఉపాధ్యాయులు ఎలా ఉన్నారు, విలువలతో కూడుకున్న విద్యను ఎలా అందిస్తున్నారు, ఇవన్నీ కూడా పరిశీలించే అవకాశం ఈ మెగా పేరెంట్స్ టీచర్స్ మీటింగ్లో ఖచ్చితంగా చూస్తారు. అదేవిధంగా మన విద్యాశాఖ మంత్రి గారు ఎక్కడా కూడా, నారా లోకేష్ గారు ఎక్కడా కూడా దేనికి కూడా తావు ఇవ్వకుండా ఖచ్చితంగా విద్యార్థుల సౌకర్యార్థం అన్నీ ఏర్పాటు చేయాలి. ఇంకా ఏమేమి అవసరమో కూడా సూచనలు కూడా చేయమంటున్నారు. అసలు పిల్లల చదువుకి తల్లిదండ్రులకి ఎక్కడైనా భారం ఉందండి? భారము లేనటువంటి చదువును ఉచితంగా మన రాష్ట్ర ప్రభుత్వం, మన చంద్రబాబు నాయుడు గారు, విద్యాశాఖ లోకేష్ గారు అందిస్తున్నారు. మరి ప్రతి తల్లిదండ్రులు కూడా మీ పిల్లలను ప్రభుత్వ పాఠశాలలో చేర్పించండి. ప్రభుత్వ పాఠశాలలో ఉన్నటువంటి సౌకర్యాలు ఇతర పాఠశాలలో లేవు. మీరు సోషల్ స్టేటస్ కోసం కొంతమంది తల్లిదండ్రులు, అంటే సామాజిక ప్రతిష్ట, దానికోసం ఇతర పాఠశాల పంపిస్తున్నారు. అక్కడ సరైన క్రమశిక్షణ కానీ, సరైన విద్య కానీ, ఆధునీకరమైనటువంటి ఆసక్తికరమైన బోధన కానీ, స్వతహాగా విద్యార్థులు ఆలోచించే విధానం కానీ, విలువలతో కూడుకున్న విద్య కానీ, క్రమశిక్షణతో కూడుకున్న విషయాలు కానీ ప్రభుత్వ పాఠశాల తప్ప ఇంకెక్కడా మీకు దొరకవండి. ఇది అక్షర సత్యం. కేవలం మీరు కొంతమంది తల్లిదండ్రులు మాత్రమే, అందరినీ అనట్లేదు నేను, కొంతమంది తల్లిదండ్రులు మాత్రమే ఆలోచించేది ఏంటంటే సోషల్ స్టేటస్, ప్రభుత్వ పాఠశాల అంటే చిన్న చూపు. ఇది ఒకప్పుడు మాట అండి. నేడు అలా లేదు. ప్రభుత్వ పాఠశాలలే మేటి. ప్రభుత్వ పాఠశాలలో ఉన్నటువంటి నాణ్యతతో కూడుకున్నట్టు విద్య అవ్వచ్చు, ఆహారం అవ్వచ్చు, ఏదైనా నాణ్యత. మరి మీరు ఒక్కసారి పరిశీలన చేసి ఖచ్చితంగా మీ పిల్లలను ఎక్కడ చదివిస్తున్నా ప్రభుత్వ పాఠశాలలో చదివించవలసిందిగా ఈ సందర్భంగా మీ అందరినీ నేను ఒక ప్రభుత్వ ఉపాధ్యాయుడిగా కోరుకుంటున్నాను. కోరుకోవడానికి ప్రధాన కారణం ఏంటంటే, నేను ఘంటాపథంగా చెప్తున్నాను, ప్రభుత్వ పాఠశాలలో ఇవ్వలేని విద్య ఎక్కడా లేదండి. ప్రతిదీ కూడా మేము ఇస్తున్నాం, సమయపాలన పాటిస్తున్నాం, విద్యార్థులు పోటీ పరీక్షలు పెడుతున్నాం, విద్యార్థులు మానసిక ఉల్లాసం కోసం అనేక రకమైన క్విజ్ కాంపిటీషన్స్ పెడుతున్నాం, విద్యార్థులు శారీరకంగా దృఢ దృఢంగా అవ్వడం కోసం మా పాఠశాల వ్యాయామ ఉపాధ్యాయుల ద్వారా మంచి ఆటలు, అదేవిధంగా అప్పుడప్పుడు కూడా వారానికి రెండు వారాలకి అలా సాంస్కృతిక కార్యక్రమాలు మానసిక ఉల్లాసం కోసం, ఇలా ప్రతిదీ కూడా ప్రభుత్వ పాఠశాలలో ఏర్పాటు చేయడం జరిగింది. చాలామంది ఇంకా పాత ఆలోచనలో ఉన్నారు, ప్రభుత్వ పాఠశాల అంటే ఎందుకు పనికిరావని ఆలోచనలో ఉన్నారు. అది తప్పండి. ప్రభుత్వ పాఠశాలలో పనిచే పనిచేస్తున్న వి ఉపాధ్యాయులు మాత్రమే సరైన విద్యనివ్వగలరు. విద్యార్థి యొక్క మానసిక స్థితిని కనిపెట్టి ఎవరికి ఏ స్థితిలో ఏ విద్య ఇవ్వాలో, ఏ పాఠాన్ని బోధించాలో అనేది ప్రభుత్వ ఉపాధ్యాయుడికి మాత్రమే తెలుసు. ఎందుకంటే శిక్షణ పొందిన ఉపాధ్యాయులండి, చాలా ఉన్నతమైన చదివిన చదువు చదువులు చదివిన ఉపాధ్యాయులండి. అందువల్ల ఖచ్చితంగా మీ పిల్లలను మెగా పేరెంట్ టీచర్స్ మీటింగ్ తర్వాత మీ పిల్లల్ని ఎక్కడ ప్రభుత్వ పాఠశాల కాకుండా వివిధ పాఠశాలలు ఎక్కడ చదివిస్తున్నా ఖచ్చితంగా ప్రభుత్వ పాఠశాల తీసుకురావాల్సిందే, తీసుకొస్తారని ఆశిస్తున్నాను. కాబట్టి తప్పనిసరిగా ఎక్కడెక్కడ ఉన్నటువంటి మీ పిల్లలను మన ప్రభుత్వ పాఠశాలకి తీసుకు తీసుకురండి. నాణ్యమైన విద్యను అందిస్తాం. ఉదయం ఎనిమిది గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు, ఉదయం ఒక గంట, సాయంత్రం ఒక గంట అదనపు తరగతులు కూడా నిర్వహిస్తున్నాం వెనకబడిన విద్యార్థుల కోసం. ఇలా ప్రతి విషయాన్ని కూడా ఉపాధ్యాయులమైన మేము చాలా కష్టపడడానికి సిద్ధంగా ఉన్నాం. ఈ కష్టం ఇష్టంతో మాత్రమే. పాఠశాలలో ఉన్న ప్రతి విద్యార్థి మా పిల్లలతో సమానం.
మా పిల్లల అభివృద్ధికి ఎలా అయితే మేము పాటుపడతామో ఆ పిల్లల విషయంలో కూడా అలాగే పాటుపడతాం. అందుకే ఖచ్చితంగా మీ పిల్లలను ప్రభుత్వ పాఠశాలలో చేర్పించండి. మరి ప్రభుత్వ పాఠశాలలో చదువుతున్న పిల్లలు పట్ల తల్లిదండ్రులు కూడా శ్రద్ధ వహించండి. వారు ఎలా చదువుతున్నారు, ఇంటికి వచ్చిన తర్వాత హోంవర్క్స్ ఎలా చేస్తున్నారు, ప్రతిరోజు ప్రతి సబ్జెక్ట్ హోంవర్క్ ఇస్తాం, పరిశీలన చేయండి మీరు. అదేవిధంగా మీ ఇంట్లో ఎవరైనా కొంతమంది తల్లిదండ్రులు ఏం చేస్తారంటే, ఇద్దరు పిల్లలు ఉన్నారనుకోండి, అబ్బాయినేమో ప్రైవేట్ పాఠశాలలోని కార్పొరేట్ పాఠశాలలోని, అమ్మాయిని మాత్రం ప్రభుత్వ పాఠశాలలో చదివించాలనుకుంటుంటారు. ఆ పిల్లల్ని ఒకసారి పరిశీలన చేయండి మీరు. ఒకవేళ అలా ఉంటే ఎవరైనా మీ ఇంట్లో వాళ్ళిద్దరికీ మీకు నచ్చిన పనులు అప్పచెప్పండి. ఎవరు చేస్తారో మేధస్తో చేస్తారో ప్రభుత్వ పాఠశాల విద్యార్థులు. ప్రైవేట్ పాఠశాల కానీ కార్పొరేట్ పాఠశాల కానీ ఆ విద్యార్థులు మేధస్సు ఏమీ లేదండి, అంతా కూడా మిషన్లా ఉంటుంది. బై హార్డ్, బట్టి విధానం, మార్కుల విధానం, స్ట్రెస్ అన్నీ ఉంటాయండి. మరి ప్రభుత్వ పాఠశాలలో నో స్ట్రెస్, ఫ్రీ స్ట్రెస్. ఎక్కడ స్ట్రెస్ ఉండదండి. హాయిగా ఆహ్లాదంగా చక్కగా ఆనందంగా చదువుకోవాల్సిందే. ఆ చదివే కదండి మనల్ని కూడా ఉన్నతంగా తీర్చిదిద్దింది. ఈరోజు ప్రతి ఉన్నతమైన ఉద్యోగంలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఆనాడు ప్రభుత్వ పాఠశాలలో చదివిన వారే. ఇది వాస్తవం, మర్చిపోకండి. కాబట్టి ప్రియమైన తల్లిదండ్రులారా, మీ పిల్లలను మా ప్రభుత్వ పాఠశాలలో చేర్పించండి. మీ పిల్లలను మేము ఉన్నతమైన విలువలతో బయటికి పంపిస్తాం. సమాజంలో వాడు ఎలాగైనా బ్రతకగలడు. ఉద్యోగం గురించి కాదు, సంస్కారం, క్రమశిక్షణ, ఆలోచన విధానం అన్నీ మారుతాయి. అన్నీ మంచి మంచి ఉన్నతంగా ఆలోచిస్తూ ఉంటారు. ఇది ఘంటాపదంగా కూడా నేను చెప్పగలను. అందువల్ల ప్రభుత్వ పాఠశాలలు విద్యార్థులకు అభివృద్ధి నిలయాలని చెప్పచ్చు. అలాంటి ప్రభుత్వ పాఠశాలని మెగా పేరెంట్స్ టీచర్స్ మీటింగ్ నాడు సందర్శించండి. మీ పిల్లలతో ఆహ్లాదకరమైన వాతావరణ వాతావరణాన్ని చూడండి. మీ పిల్లలతో మధ్యాహ్న భోజన పథకాన్ని రుచి చూడండి. మీ పిల్లలతో <clears throat> కలిసి ఆడుకోండి. మీ పిల్లల సంస్కారాన్ని, మీ పిల్లల క్రమశిక్షణని ఒక్కసారి మీ కళ్ళతో ఒక్కసారి చూడండి.
ఏ విధంగా మీరు ఆలోచించినా ఖచ్చితంగా ప్రభుత్వ పాఠశాలకి ప్రైవేటు పాఠశాలకి భేదం ఖచ్చితంగా తెలుస్తుంది. కాబట్టి ఈ సందర్భంగా తల్లిదండ్రులందరినీ కోరుకున్నది ఏంటంటే, ప్రభుత్వ పాఠశాలలో అన్ని సౌకర్యాలు ఉన్నాయి, ప్రభుత్వ పాఠశాలలో నాణ్యమైన విద్య ఉంది, ప్రభుత్వ పాఠశాలలో క్రమశిక్షణతో కూడుకున్న విద్య ఉంది, ప్రభుత్వ పాఠశాలలో విలువలతో కూడుకున్న విద్య ఉంది. అలాంటి విద్యను మీ పిల్లలకు అందించడానికి ఉన్నతమైన చదువులతో కూడుకొని, శిక్షణతో కూడుకున్నటువంటి విలువలతో కూడుకున్న ఉపాధ్యాయులు ప్రభుత్వ పాఠశాలలో మాత్రమే ఉన్నారు. మీరు ఉపయోగించుకోండి. మేము చేయడానికి సిద్ధంగా ఉన్నాం. మీ పిల్లల్ని ఉన్నతంగా తీర్చిదిద్దడానికి మేము సిద్ధంగా ఉన్నాం. కాబట్టి రాబో మెగా పేరెంట్స్ టీచర్స్ మీటింగ్ని తల్లిదండ్రులారా విజయవంతం చేయండి. ప్రతి ఒక్కరూ కూడా మీ పిల్లలతో పాటు రండి. మీ పిల్లల యొక్క అభివృద్ధిని కాంక్షించండి. ప్రతిదీ కూడా మీరు పిన్ టు పిన్ చూడండి, ఎంత చక్కగా ఉంటుందో. మరి పాఠశాల అనేది తొమ్మిది గంటలకి, ఎనిమిది నుంచి తొమ్మిది స్టడీ అవర్స్తో ఉన్న తొమ్మిది గంటలకి ప్రార్థనతో ప్రారంభమవుతుందండి. మరి ఒక్కసారి చూడండి, మీరు ప్రైవేట్ పాఠశాలకి వెళ్ళి చూడండి, ప్రార్థన ఉంటుందేమో. ఏ విధమైన ప్రేయర్ ఉంటుంది అక్కడ. ప్రార్థనలో మనకి వందే మాతరం, జాతీయ గేయం, జాతీయ గీతం, మా తెలుగు తల్లికి, ఇలాంటి గేయాల్ని అందిస్తుంటాం. దేశం పట్ల భక్తిని కలిగిస్తాం. తెలుగు తల్లి యొక్క ఔన్నత్యాన్ని గుర్తింపు చేసి చేస్తాం. వార్తలు అందిస్తాం, నీతి పద్యాలు అందిస్తాం, విలువలను అందిస్తుంటాం, మంచి మంచి బోధనలు ఆ పది నిమిషాలు ప్రేయర్లో అందిస్తూ ఉంటాం. ఇది మీకు ఎక్కడ ప్రభుత్వ పాఠశాలలో తప్ప ఇంకెక్కడా కనబడదు. సాయంత్రం హాయిగా ఒక గంట ఆడుకునే విధంగా శారీరక ఆరోగ్యం కోసం. ఇది ఎక్కడైనా ప్రై ప్రైవేట్ పాఠశాలలో చూసారా మీరు? అసలు ఉన్నందండి? ప్లే గ్రౌండ్స్ ఉన్నాయా? అపార్ట్మెంట్ లాంటి బిల్డింగ్స్ అవి ఎప్పుడు ఎలా ఉంటాయో తెలియదు. మరి మన బిల్డింగ్స్ విశాలంగా ఆహ్లాదంగా ఉంటాయి. కాబట్టి సందర్శించండి, విషయాలు తెలుసుకోండి, వాస్తవాలు గ్రహించండి. సోషల్ స్టేటస్ అని నెపంతో మీరు దూరంగా చదివించకండి, మీ బిడ్డల భవిష్యత్తుని పాడు చేయకండి.
కార్పొరేట్ పాఠశాలలకు ప్రైవేటు పాఠశాల పంపించిన తల్లిదండ్రులు మీ పిల్లల పట్ల తీసుకున్న శ్రద్ధలో ఒక టెన్ పర్సెంట్ మాత్రమే టెన్ పర్సెంట్ మాత్రమే తీసుకుంటే ఖచ్చితంగా వారికంటే అన్ని విధాలుగా ఉన్నతంగా తీర్చిదిద్దగలం. మమ్మల్ని నమ్మండి. మాకు మీ పిల్లల్ని మందలించే అవకాశాన్ని ఇవ్వండి. తప్పులు చేసేప్పుడు వాళ్ళని క్రమశిక్షణలో పెట్టే అవకాశాన్ని కూడా మీరు ఇవ్వాలి. ఖచ్చితంగా మేము ఉన్నతంగా విలువలతో కూడుకునే విధంగా మీ పిల్లలను కాదండోయ్, మన పిల్లలను ఖచ్చితంగా తీర్చిదిద్దుతాం. రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా నిర్వహించబోతున్నటువంటి మెగా పేరెంట్స్ టీచర్స్ మీటింగ్ని తల్లిదండ్రులారా విజయవంతం చేయండి. ప్రతి ఒక్కరూ రండి. మేము మీకు స్వాగతం, సుస్వాగతం. మీ అందరి మిత్రుడు, మీ శ్రేయోభిలాషి, తెలుగు ఉపాధ్యాయుడు జామి సత్యనారాయణ.